ఈ చిన్నోడి పేరు వినయ్. వినయంతో ఇక్కడికి వచ్చారు. కుర్రోళ్ళు, యూత్ అందరూ కూడా వినండి. ఇప్పుడు సెల్ ఫోన్లో బెట్టింగ్లు కట్టడం, చాటింగ్లు చేయటం, క్రికెట్ బెట్లు కట్టడం, పేకాట బెట్టింగ్ కట్టి డబ్బులు అవజేయటం అలా జరుగుతుంది. ఈ తమ్ముడు చదువుకుంటున్నాడు, శోధనకి గురయ్యాడు, చిన్న శోధన. ఇదండి యవనస్తులందరూ సెల్ ఫోన్లో బెట్టింగ్లు కట్టి బెట్ బెట్ అంటే బెట్టింగ్లు అనేది బెట్ అంటే గేమ్స్. మంచోడు తమ్ముడు. అంటే ఇతని గురించి నేను బ్యాడ్గా చెప్పడం కాదు, కానీ ఇతని ద్వారా అనేక మంది నేర్చుకోవాలి. యవనస్తులకి ఇది ఒక గుణపాఠం కావాలి. తమ్ముడు అర్థమవుతుందా? అక్కడ కూర్చునే ఉంటారు, సెల్ ఫోన్ తీసి ఆడుతూనే ఉంటారు. హాయ్ అని మెసేజ్ వచ్చేది వెంటనే అక్కడి నుంచి. ఆ నెంబర్ చూసి ఏం చేస్తాను, ఇంకోడు ఆ అమ్మాయికి చాట్ చేయడం మొదలుపెట్టారు ఇద్దరు. ఆడు ముందు కూర్చుని ఒక అమ్మాయికి చాట్ చేస్తున్నాడు, వెనకాల కూర్చున్నవాడు ఎమ్మటెంటనే ఆ అమ్మాయి నెంబర్ వేసుకుని ఆడు కూడా చాట్ చేస్తున్నాడు. ఈ మహాతల్లి ఇద్దరితో చాట్ చేస్తుంది. అలాంటి మగపిల్లలు ఉన్నారు ఇక్కడ, యూత్ కొంతమంది, మనోళ్ళు ఎక్కడని కాదు ఎక్కడైనా లోకంలో. ఈ తమ్ముడు ఆ గేమ్స్ ఆడటం వలన కొంత డబ్బు తెలియకుండానే బ్యాంకులో ఖాళీ అయిపోయింది. ఇంక కాలేజీకి వెళ్ళే టైంలో అమ్మనే నాన్న అడిగితే బ్యాంకులో ఉండేగా తీసుకువెళ్ళు అన్నారు. తమ్ముడు పాపం, అయ్యో నేను అమ్మకే నాన్నకి ద్రోహం చేశాను, గేమ్స్ ఆడి డబ్బులన్నీ బ్యాంకులో డబ్బులన్నీ అవజేసేసాను, నేను అమ్మకే నాన్నకి ద్రోహం చేస్తున్నాను, ఇంకా నేను బ్రతకటం ఎందుకు అని ఒక మనస్వార్థ అంటే మన అంటే మనస్సులో బాధపడి వేదన చెంది పాయిజన్ తీసుకున్నాడు. తీసుకుని వాళ్ళ అమ్మకి నాన్నకి ఫోన్ చేసి, అమ్మ నేను నీకు ఆ నాన్నకి ద్రోహం చేశాను, పొరపాటు చేశాను, గేమ్స్ అని నేను డబ్బులు పోగొట్టాను, ఇంకా నేను బ్రతకూడదు అని నిర్ణయించుకుని పాయిజన్ తీసుకున్నాను అనేసరికి వాళ్ళ అమ్మ నాన్న పొలంలో ఉండి ఈ వార్త వినగానే కంగారు పడిపోయి ఇంటి పక్క వాళ్ళకి ఫోన్ చేస్తే ఇంటి పక్క వాళ్ళు పాపం ఇతన్ని చైత్ర హాస్పిటల్కి తీసుకుని వచ్చారు. తల్లిదండ్రులు వెంటనే అన్నారు వెంటనే అన్నారు, అయ్యా డబ్బులు పోతే పోయినీరా, మళ్ళీ సంపాదించుకుందాం, నువ్వెందుకు అలా చేసావు, మాకు చెప్తే మేము ఏమనే వాళ్ళం అని అమ్మ నాన్న ఆ పాయిజన్ తీసుకున్న ఫోన్ చేసినప్పుడు అన్నారు. కానీ మరి వెంటనే వాళ్ళు హాస్పిటల్కి తీసుకుని చైత్ర హాస్పిటల్కి తీసుకుని వచ్చారు బంధువులు. వీళ్ళు పొలంలో చాలా దూరాన పొలంలో ఉన్నారు వీళ్ళందరూ, అమ్మ నాన్న. బంధువులు తీసుకొచ్చి మరి చైత్ర హాస్పిటల్లో జాయిన్ చేస్తే చైత్ర హాస్పిటల్లో డాక్టర్లు చెప్పిన మాట ఏంటంటే, చాలా సీరియస్ అండి, ఆ పాయిజన్ ఏంటంటే కలుపు మందు అంటారు. చాలామంది మధ్యలో కలుపు మందు తాగుతున్నారు.
ఈయన్ని ప్రార్థన చేయమని నాకు వచ్చి వాళ్ళ అక్క మన గుడికి వస్తుంది, సహోదరి చెప్పిన తమ్ముడు ఎలా అయిపోయాడు ఫాదర్ గారు రండి అని. నేను ప్రార్థన చేసి పంపించి, అమ్మ సాయంత్రం వస్తాను, అప్పటి వరకు డాక్టర్లు అయితే బతకుడు అని చెప్పేశారు, చాలా సీరియస్ ఈ అబ్బాయికి బ్రతకుడు అని చెప్పైతే వీళ్ళందరూ కంగారు పడి వీళ్ళ అమ్మగారు అయితే బాగా ఏడుస్తూ ఉంది, చాలా బాధపడుతుంది, అయ్యో నా బిడ్డ ఏమైపోతాడా అని. ఇంకా నేను ప్రార్థన చేసి అమ్మ సాయంత్రం కోటానికి వెళ్ళి వచ్చిన తర్వాత వస్తానని చెప్పాను. నేను కోటానికి వెళ్ళాను. మేము కోట నుంచి రిటర్న్ వచ్చేసరికి నైట్ మూడు గంటలయింది. దేవుడు నన్ను ప్రేరేపిస్తున్నాడు. మూడు గంటలైతే నిద్రమత్తులో ఉంటాం ఆ టైంలో, వాడు కూడా నిద్రమత్తులో ఉంటాడు పృథ్వీ. అయినా నేను దేవుడు నన్ను ప్రేరేపిస్తున్నాడు, నువ్వు హాస్పిటల్కి వెళ్ళాలి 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 అని. దేవుడు నన్ను ప్రేరేపించినప్పుడు నేను దేవుని మాటను కాదనకుండా మరి చైత్ర హాస్పిటల్కి వెళ్ళి ప్రార్థన చేశాను. దేవుడు మా గొప్పోడండి, దేవుడు గొప్పోడు. దేవుడు ఈ కుటుంబాన్ని ప్రేమించాడు, ఇతన్ని ప్రేమించాడు. ఇతను చనిపోవటం దేవుడికి ఇష్టం లేదు, ఇతను తప్పిపోవటం దేవునికి ఇష్టం లేదు, ఇతను తన తల్లిదండ్రుల చేయి విడిచిపెట్టడం దేవునికి ఇష్టం లేదు. అందుకనే నన్ను ఆ రాత్రి కూడా అమ్మో తెల్లారెళ్ళొచ్చులే అని వచ్చేయచ్చు, కానీ దేవుడు నన్ను ఆత్మ ద్వారా ప్రేరేపిస్తున్నాడు, నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళు, ప్రార్థన చేయి అన్నప్పుడు నేను వెళ్ళి ప్రార్థన చేశాను. ప్రార్థన చేసి వచ్చిన నెక్స్ట్ డే ఆ రోజు మూడు గంటలకు ఉదయం మూడు గంటలకు వెళ్ళి ప్రార్థన చేసి పగలు డాక్టర్ గారు వచ్చి అమ్మ పర్వాలేదు, అవుట్ ఆఫ్ డేంజరు అని చెప్పారు. చూడండి, అసలు కలుపు మందు తాగితే చాలామంది చచ్చిపోతూ ఉన్నారు, బ్రతకటం లేదు, అది చాలా డేంజర్. కానీ దేవుడు దేవుడు వాళ్ళమ్మ ప్రార్థన, నా ప్రార్థన, మరి మన చర్చికి వచ్చే వాళ్ళ ప్రార్థన, మరి అక్కడికి దేవుడు నన్ను నడిపించాడు అంటే దేవుడు ఆ బిడ్డని స్వస్థపరచాలని దేవుని తలంపు చిత్తము ఉంది కాబట్టే ప్రభు ఆ సమయానికి నన్ను అక్కడ నడిపించాడు. నిజంగా అక్కడ కండిషన్ చూస్తే చాలా బాధ అనిపించింది, తల్లిదండ్రులను చూస్తే చాలా బాధ అనిపించింది. కానీ ప్రార్థన చేసిన వెంటనే తర్వాత డాక్టర్లు వచ్చి ఏం కాదమ్మా, ఇతన్ని మేము బ్రతికిస్తాము అని చెప్పారు. నిజంగా ఈ బిడ్డ మరణ పంచుల వరకు వెళ్ళిపోయిన ఈ బిడ్డను యేసయ్య బ్రతికించాడు, సజీవు లెక్కలో ఉంచాడు. తర్వాత నేను చాలాసార్లు అడిగాను, అమ్మా వాళ్ళు వచ్చి సాక్ష్యం చెప్పాలి, ఎందుకు నేను ప్రార్థన చేశాను, మళ్ళీ ప్రార్థన చే ఒక దేవుడు ఒక అద్భుతం చేస్తే ఖచ్చితంగా అద్భుతాన్ని బట్టి దేవుని సన్నిధిలో మనం సాక్షులుగా నిలబడాలి. సృష్టికర్త చేసిన అద్భుతం అది. మరణపు నుంచి మరణ పంచుల దగ్గర నుంచి దేవుడు కాపాడిన ఆ ఆ అద్భుతాన్ని మనం ప్రజల మందు, విశ్వాసుల మధ్యలో మనం పంచుకోవాలి.
అది తెలుసుకోవటం కూడా మంచిది. మరి యవ్వనస్తుడు మంచోడు ఈ అబ్బాయి, కానీ శోధన అలా నడిపించేసింది గేమ్స్ ఆడటం వలన. దేవుని బిడ్డలారా, ప్రతి యవ్వనస్తుడు కూడా గమనించాలి, మీరు ఒక్కసారి దారి తప్పారంటే అది మనల్ని ఎక్కడికి నడిపిస్తుంది? మరణానికి నడిపిస్తుంది. ఇతను దేవుడు బ్రతికించాడు, అందరూ బ్రతుకుతారని నమ్మకం లేదు, అందరూ ఆ మరణాన్ని నుంచి తప్పించుకుంటారని నమ్మకం లేదు. కాబట్టి ఈ గొప్ప సాక్ష్యాన్ని మీరు ఆలకించి మీ జీవితాలను మార్చుకోండి. తమ్ముడి పట్ల దేవుడు చేసిన అద్భుతాన్ని బట్టి, ఆశ్చర్యమైన కార్యం బట్టి, ఇతనిలో ఈరోజు ఊపిరి ఉంది అంటే, గాలి పీల్చుకోగలుగుతున్నాడు అంటే, జీవించి ఉన్నాడంటే అది దేవుడిచ్చిన కృప, దేవుడిచ్చిన ప్రాణం. కాబట్టి ఇతను జీవించినంత కాలం కూడా దేవునికి సాక్షిగా జీవిస్తూ ఒక మంచి అంటే రక్షణ పొందిన యువకుడిగా తన జీవితాన్ని ముందుకు సాగించాలని దేవుడి ఎడ్ల పట్ల ఈ కుటుంబాలు చేసిన అద్భుతాన్ని బట్టి, ఆశ్చర్యమైన కార్యాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియపరుస్తూ ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించునుగాక. Praise okay.